ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీరు చూస్తున్నారు కదా, దీపపు కుందులు, ప్రమిదలు, అలాగే మనం నిత్యం ఇంట్లో దీపారాధన చేసే వస్తువులు. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు ఒత్తుల గురించి చెప్తున్నారు, పదార్థాల గురించి చెప్తున్నారు, నూనె గురించి చెప్తున్నారు, దీపపు కుందుల గురించి కూడా చెప్పండి, దీపాలు ఎలాంటి వాటితో వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఇవి ఈ రోజున ఏ పదార్థంతో అంటే ఏ మెటల్తో ఉన్న దీపపు కుంది వల్ల, ప్రమిదల వల్ల కలిగే లాభాలు, నష్టాలు మీకు తెలియచేస్తాను. ఇది మన పెద్దలు మన నిత్య జీవితంలో ప్రతిరోజు ప్రతిరోజు మనం పూజ అనగానే చేసే ప్రథమ పని. కానీ మనం ఆ పదార్థంతో చేస్తున్నప్పుడు కలిగే లాభాలు ఏంటి అనేది మనకు తెలియదు. అందరికీ తెలియదని కాదు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇది ఇలాంటి విషయాలు ఎంతోమంది మిత్రులు అంతకుముందు కూడా మనకి చెప్పి ఉండవచ్చు. కారణం ఏంటంటే ఇది మన జీవితంలో నిత్యం మనం ఆచరించే విషయం కాబట్టి. అలాగే ఈ రోజున మనం ఎలా దీపారాధన, ఏ ఎలాంటి వస్తువుల్లో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో పెద్దలు ఏం చెప్పారో మీకు పూర్తి వివరిస్తాను. ఫస్ట్ మనం మట్టి ప్రమిదల గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ అలా మిగతా పదార్థాల గురించి కూడా ఒక్కొక్క వీడియో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది సహజంగా మట్టి ప్రమిదలతో కనుక దీపాలు వెలిగిస్తే ఆ ఇంటికి దిష్టి దోషాలు, మాంత్రికుల బాధలు ఇలాంటివి ఉండవని శాస్త్రం చెప్తుంది మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయటం వల్ల. అలాగే మట్టి ప్రమిదలతో దీపారాధన చేయటం వల్ల శుభకార్యాలు ఎక్కువగా ఆ కుటుంబంలో జరుగుతాయని చెప్తుంది శాస్త్రం. అలాగే ఎవరికైనా సరే గురువు యొక్క అనుగ్రహం, దేవతల యొక్క అనుగ్రహం కావాలన్నప్పుడు మీరు ఎప్పుడు కూడా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అలాగే కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసంలో సోమవారం నాడు శివాలయంలో మనం మట్టి ప్రమిదల్లో కనుక దీపాలు వెలిగిస్తే స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివ సాహిత్యం కూడా లభిస్తుంది శాస్త్రం చెప్తుంది. అలాగే విష్ణు దేవాలయాల్లో రామాలయం, కృష్ణాలయం, అలాగే శ్రీ మహావిష్ణు స్వరూపంతో ఉన్న దేవాలయం వెంకటేశ్వర దేవాలయంలో మట్టి ప్రమిదల్లో గనక దీపారాధన చేసినట్లయితే వైకుంఠం ప్రాప్తి కలుగుతుంది, సాయుధ్యం కలుగుతుంది.
అదృష్టం కలిసి వస్తుంది శాస్త్రం చెప్తుంది. అలాగే మట్టి ప్రమిదల్లో మనం వెలిగించే దీపాలు అమ్మవారి దేవాలయంలో కానీ మన ఇంటి దగ్గరైనా సరే దుర్గా అమ్మవారి ముందు వెలిగించి దుర్గా సప్తస్తుతి గనక పారాయణం చేస్తే, అలాగే దీప నమస్కారాలు చేస్తే తలుచుకున్న పనులు త్వరగా పూర్తవుతాయని శాస్త్రం చెప్తుంది. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఉన్న శక్తి మనకు తెలియదు, కానీ చేస్తూ ఉంటాం. మన పెద్దలు చెప్పిన విషయాన్ని ఫాలో అవుతూ ఉంటాం. కానీ ఇంత శక్తి దాగి ఉంది అన్నప్పుడు మనకు ఆ విశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. కాబట్టి మీకు నేను మీకు తెలిసిన విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. అలాగే మనం దేవుడి ముందు అఖండ దీపం పెడుతూ ఉంటాం. అంటే పెద్ద మట్టి ప్రమిదలు ఉంటాయి, పెద్దవి, వాటిలో పెడుతూ ఉంటాం. ఎవరైతే అఖండ దీపాన్ని వెలిగించి పూజిస్తారో, అంటే అఖండ దీపం పెట్టి పెద్ద దీపం అంటే మామూలు ఏకవత్తి వేసి చేస్తారో వారికి దైవభక్తి రోజు రోజుకి పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే దేవునికి కొంతమంది పింగాణి ప్రమిదలు దొరుకుతాయి. వారికి పింగాణి ప్రమిదల్లో కనుక దీపావళి సమయంలో కానీ కొంతమంది కొంచెం పింగాణిగా ఉన్న వాటిని వెలిగిస్తూ ఉంటారు. వాటిని మనం వెలిగించవద్దని చెప్తూ ఉంటాం. అలా వెలిగించడం వల్ల వారికి అలంకార వస్తువులు అంటే కొత్త చీరలు కొనుక్కోవాలని, వస్తువులు కొనుక్కోవాలని, ఇంట్లో ఉన్న డెకరేటివ్ వస్తువులు కొనుక్కోవాలని కోరిక బాగా పెరుగుతుంది పింగాణితో చేసిన ప్రమిదల్లో దీపారాధన చేయడం వల్ల. అలాగే కొంతమంది దీపదానం చేస్తూ ఉంటారు. పింగాణి ప్రమిదల్లో దీపదానం చేస్తారు. ఎవరు చేస్తారో వారికి మేము వెహికల్ కొనుక్కోవాలనుకుంటున్నామండి, మాకు వెహికల్ కొనుక్కుందాం అనుకుంటున్నాం, ఏదో అడ్డంకి వస్తుంది. అలాంటప్పుడు మీరు మీ దగ్గర దేవాలయంలో పూజారి గారికి వారికి పింగాణి ప్రమిదలో దీపం వెలిగించి దీపదానం చేయండి, మీకు వాహన యోగం వస్తుంది. అలాగే వాహన వృద్ధియోగం కూడా, అంటే వాహనాలు కూడా ఎక్కువ కొంటారు. అలాగే మట్టి ప్రమిదల్లో లేదా పింగాణి ప్రమిదల్లో ఇంటి బయట తులసమ్మ దగ్గర కానీ బయట గుమ్మం దగ్గర కానీ వెలిగించినట్లయితే సమస్త పాపాలు నివారణ జరుగుతాయి. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకో ఇంకొక విచిత్రం ఏంటంటే మనం చాలామంది మనం చేస్తున్న దీపారాధనలప్పుడు కొన్ని భయాలు ఉంటాయి. అంటే వాడింది మళ్ళీ వాడవచ్చా, ఈ ప్రమిదల్ని మళ్ళీ కడిగి మళ్ళీ వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రమిదలు పగిలిపోయినా విరిగిపోయినా డ్యామేజ్ అయిన వాటిని మాత్రం పొరపాటున వాడమాకండి, అది ప్రమాదానికి హేతువు. అలాగే మన ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా మనకి అన్ని కార్యాలు పూర్తి అవ్వాలన్నా తులసి కోట దగ్గర మీరు పింగాణి ప్రమిదల్లో దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీకు కోరికలు నెరవేరుతాయి. మన పెద్దలు ఇలాంటి విషయాలు ఎంత సున్నితమైన విషయాన్ని, ఆ పదార్థానికి ఉన్న శక్తిని, ఆ పదార్థంలో చేయటం వల్ల లాభాన్ని ఎంత అద్భుతంగా వివరించారో తెలుసుకున్నాం. ఈ మట్టి ప్రమిదలతో చేసినప్పుడు కలిగే లాభాలు ఇవి. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని పదార్థాలతో మీకు కనిపిస్తున్నాయి కదా, వీటితో చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో మీకు తెలియచేస్తాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.